అండి, ఎండుపొట్టుతో కర్రీ ఇలా చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఎండుపొట్టుని కడగడానికి కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ తీసుకోవాలండి. గోరువెచ్చగా ఉన్న వాటర్లో వేసుకుని కడగడం వల్ల నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. మీ కర్రీకి సరిపడగా ఎండుపొట్టును తీసుకోవాలండి. ఎలా పడితే అలా కడగకుండా వీడియోలో చూపిస్తున్నట్టు కడగాలండి. ఎందుకంటే ఇందులో కొంచెం ఇసుక, చిన్న చిన్న రాళ్ళు వంటివి ఉంటాయండి. జాగ్రత్తగా కడుక్కోవాలి. ఈ విధంగా పైనుంచి జాగ్రత్తగా తీసుకుంటూ వాటర్ లేకుండా పిండేసి తీసుకోవాలండి. ఇదే విధంగా రెండుసార్లు కడిగి తీసుకోవాలండి. క్లీన్ చేసుకోవడానికే కొంచెం టైం పడుతుంది, కానీ కర్రీ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత ఇది పక్కనుంచుకుని తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని రెండున్నర టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ తరుగు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టమాటా, రెండు పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు వేసిన తర్వాత ఉల్లిపాయని టమాటాని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత one and half teaspoon కారం వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువ తినేవారైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసున్నర వరకు వాటర్ వేసుకుని బాగా కలిపి వాటర్ని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలండి. నీళ్లు మరిగిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న ఎండుపొట్టుని వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకుని నార్మల్గా ఇగురు కర్రీ ఎలా వండుకుంటామండి అదేవిధంగా ఈ ఎండుపొట్టు కర్రీని కూడా వండుకోవాలండి. మరీ ఆయిల్ పైకి తేలేంత వరకు వండుకుంటే అంత టేస్ట్ బాగోదు. కొంచెం వాటర్ ఉండి కొంచెం ఇగురు కర్రీ మనం ఎలా అయితే వండుకుంటామో అలా వండుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మరొక రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎండుపొట్టు కర్రీ రెడీ అండి. Please subscribe my channel. Thanks for watching.